Hello, good morning. Janmashtami శుభాకాంక్షలు.
ఈ జన్మాష్టమికి అటుకులతో దద్దోజనం, అటుకులతో పాయసం, అటుకులు కొబ్బరి బెల్లం వేసి ఇవి ప్రసాదాల కింద తయారు చేశాను.
అటుకులతో నిమ్మకాయ పులిహోర ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం.
ముందుగా ఈ అటుకులు కడిగి శుభ్రంగా పెట్టుకోవాలి. 2 సార్లే కడగాలండి, లేకపోతే నానిపోయి మెత్తగా అయిపోతుంది. అటుకులు ఇలా శుభ్రంగా కడుక్కుని ఈ సీవ్లో వడకట్టుకోవాలి. నీళ్ళు ఏమన్నా ఉంటే పోతాయి.
ఈ లోపులో మనం పోపు వేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని కొద్దిగా నూనె పోసుకుని, నూనె కాగాక ముందుగా పల్లీలు వేసుకుందాం. కొద్దిగా పల్లీలు వేగాక ఇప్పుడు మెంతులు, శనగపప్పు, మినప్పప్పు కొద్దిగా వేయించుకుందాం. ఆవాలు చిటపట్లాడుతున్నాయి, ఎండుమిరపకాయలు, ఇప్పుడు అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు.
ఇప్పుడు కొద్దిగా ఇంగువ.
ఇప్పుడు అన్నీ వేగాయి. కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుని స్టవ్ కట్టేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకుని చూసారా, పోపు బాగా వేగింది. ఇప్పుడు దీంట్లో కడిగి పెట్టుకున్న అటుకులు, ఇప్పుడు సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, ఇప్పుడు నిమ్మకాయ రసం. ఇవి ఇప్పుడు బాగా కలుపుకోవాలి మనం. పైకి కిందికి అన్నీ కలిసేలాగా బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇది బాగా కలిసింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అటుకులతో నిమ్మకాయ పులిహోర రెడీ. ఇవాళ మా కృష్ణుడికి ఇవి నైవేద్యాలు చేశాను. Once again happy Janmashtami.